కోర్టుల చుట్టూ తిరిగి కాలయాపన చేసుకోకుండా మద్యవర్తిత్వం ద్వారా కేసులు సత్వర పరిష్కారం చేసుకోవాలని అవగాహన కల్పిస్తూ రాయదుర్గం పట్టణంలో జూనియర్ సివిల్ జడ్జ్, మండల న్యాయ సేవాధికార సంస్థ చైర్పర్సన్ రమ్య ఆధ్వర్యంలో 1K walk నిర్వహించారు. ఈ నెల 10 నుండి 16 వరకు జరిగిన అవగాహన సదస్సుల ముగింపు సందర్భంగా బుధవారం సాయంత్రం స్థానిక కోర్టు ప్రాంగణంలో సమావేశం నిర్వహించారు. అనంతరం న్యాయవాదులు, కోర్టు సిబ్బంది, సామాజిక కార్యకర్తలతో కలిసి 1K వాక్లో పాల్గొన్నారు. హైకోర్టు ఆదేశాలతో వారం రోజుల పాటు విస్తృతంగా అవగాహన కల్పించినట్లు జడ్జి ఎం.రమ్య తెలియజేశారు. కక్షిదారులు ఈ మధ్యవర్తిత్వాన్ని సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. కార్యక్రమంలో పలువురు సీనియర్ న్యాయవాదులు పాల్గొన్నారు. Thanks for watching this video.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS.
మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.